అన్న అందరికీ ఇది తిరుపతి మార్కెట్ అనమాట. తిరుపతి మార్కెట్ అనేది చాలా చిన్న మార్కెట్. ఇక్కడ మేకపోతులు, మేకలు అనేటివి ఎక్కువగా వస్తాయి. అలాగే పొట్టేలు కూడా వస్తాయి అనమాట. చిన్నపిల్లలు అనేవి చాలా తక్కువ అయితే వస్తాయి. సో వచ్చిన ఎవరికైతే మేము వీడియోస్ తీసి అయితే అప్లోడ్ చేస్తున్నాము. ఇది వచ్చేసి మనకి తిరుపతి మార్కెట్ అనేది తిరుపతి సెంటర్లో జరుగుతుంది అనమాట. అన్నమయ్య సర్కిల్ తిరుపతి టౌన్లోనే ఉంటుంది. ఒకవేళ ఇన్ కేసు ఎవరికన్నా కావాలంటే మా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఆ నెంబర్ కూడా కాంటాక్ట్ అవ్వండి. మరిన్ని కావాలన్నా తీసిస్తాం. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఏం రేట్ చెప్తున్నాను ఇవి జత?
పద్దెనిమిదిన్నర వెయ్యి.
పద్దెనిమిదిన్నర వెయ్యి. Final rate?
Final rate పదిహేడుకి ఇస్తాం.
వీళ్ళు ఎట్లా అడుగుతున్నారు?
అడగతాం ఆరు పదహారున్నర పదిహేడు
అవునా? ఇచ్చే అవకాశం ఉందా రేటుకి?
ఇస్తాం. అడగాల. ఈరోజు వ్యాపారం డల్లు, అందువల్ల ఇటున్నది. ఏ పిల్లలు ఇరవై ఒక వెయ్యి ఇరవై రెండు వేలు అమ్మినాయి ముందు వారం, అంత ముందు వారం ముందు వారం అంత ముందు వారం.
ముందు వారము
ఇప్పుడు రేటు కొంచెం డౌన్ అయిన దానివల్ల అటు అడుగుతున్నారు.
కష్టంగా ఉందిలే మార్కెట్. ఇది దేనివల్ల డల్లు?
వాన పడింది కదా, అంతే. మా వానకి కాలు పుండు అయిపోతాయని చూసి కొనుక్కుందామని రెండు రోజులు ఉండి కొనాలని చూస్తున్నారు.
అందరూ అడ చూస్తున్నారు.
అందు అంతే.
ఓకే, మీకు స్టాక్ ఉన్న సేల్ అయిపోతుంది. ఇంటికాడ కూడా ఉంటాయి కదా?
స్టాక్ నేను ఎనభై తొంభై తెస్తా వారం అయిపోతాయి. ఇక్కడ అవ్వకపోతే పీలేరు వేస్తాం.
వారంలో అయిపోతాయి, పీలేర్లు అయిపోతాయి. ఏ మార్కెట్ బెస్ట్, పీలేరా తిరుపతి?
Tirupati best, Pileru best.
ఇవి లైవ్లో ఎక్కడ ఇస్తున్నావా? లైవ్ లైవ్ తూకం ఫోర్ హండ్రెడా?
లైవ్ లెక్కన ఇస్తా ఫోర్ హండ్రెడ్.
ప్రతి వారం ఇస్తా అంటారు కదా, ప్రాబ్లం.
ఎవరైనా కావాలంటే పట్టుకోవచ్చు. బండి కూడా మాదే ఉన్నది. ఎంత లాంగ్ అయినా అనంతపూర్ కాదు, కల్లూరు కాదు, ఏడికైనా నేను పంపిస్తా. అందరి మీద తక్కువ బాడీగా ఉంటుంది.
సో మళ్ళా ఓకే, thank you అన్న.
Thank.
అన్న ఒకసారి చూడండి, చిన్నపిల్లలు మూడు నెలల పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. సో ఏం రేట్ చెప్తున్నారు జత అనేది మీకు క్లారిటీగా చెప్తున్నాం అనమాట. తిరుపతి మార్కెట్ ఇది. ఒకసారి చూడండి, ఏం రేట్ చెప్తున్నాం అంకుల్ ఇది?
పద్నాలుగు వేలు చెప్తున్నాం, పదమూడున్నర పదమూడుకి ఇస్తాం.
పద్నాలుగు వేలు.
ఓకేనా?
ఓకే, ఫైనల్ రేట్ ఆ రేట్ ఇస్తావు?
నీకు ఎప్పుడు కావాలన్నా ఫైనల్ రేట్ పన్నెండున్నర వెయ్యి.
పన్నెండున్నర వెయ్యి ఫిక్స్ అడిగి, దాని మించి
ఓకే, పన్నెండున్నర వెయ్యి. ఎప్పుడు మా కాడ ఉంటే ఎప్పుడు ఉంటాయి. ఓకేనా? నీకు సైజు కావాలన్నా ఏ సైజు కావాలన్నా మా దగ్గర ఉంటాయి.
ఓకే ఓకే
సరేనా? మీకు ఎప్పుడు వచ్చినా ఉంటాయి. కానీ మేము శుక్రవారం గూడూరులో ఉంటాము, శనివారం తిరుపతికి వస్తాయి, ఆదివారం పీలేరు. మూడు ఐటమ్స్లో మూడు ఐటమ్స్లో మేము మా దగ్గర ఉంటాయి.
ఉంటాయి.
మళ్ళీ ఖాళీ చేస్తాం.
ఇవి ఇవి మిగతా ఎన్ని నెలల పిల్లలు ఉంటాయి?
అవి ఆరు నెలల పిల్లలు, ఈ మూడు నెలల పిల్లలు.
ఆరు నెలల పిల్లలా?
ఏ సైజు
నాలుగు నెలలు నాలుగు నెలలు కూడా ఉంటాయా?
నాలుగు నెలలు ఉంటాయి. నీకు ఏ సైజు కావాలన్నా, ఏ సైజు ఏ నెలలు కావాలన్నా ఆ నెలల పిల్లలు మేము తెస్తాం.
ఓకే, చూడండి. ఇప్పుడు నాలుగు నెలల నుంచి ఎనిమిది నెలల పిల్లల లోపు తూకం లెక్కన ఇస్తావా?
ఎనిమిది నెలలు తూకానికి ఇస్తాం, నాలుగు వందల యాభైతో.
ఎంత ఎంత రేట్ ఇస్తావు? నాలుగు వందల యాభై అయితే ఇస్తావు.
ఓకే, ఈ తూకం లేదు.
ఇవైతే లేదు. ఓకే, సరే అన్న.
ఓకేనా? నీకు ఎప్పుడు
సో చూడండి, ఇన్ కేస్ మీకు ఎవరికన్నా కావాలంటే మా నెంబర్ కూడా ఉంటుంది, మాకు కాంటాక్ట్ అయినా కూడా తీపిస్తాము, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో చూసారు కదా, జెన్యూన్గా మార్కెట్లో ఉండే రేటే మేము చెప్తున్నాం, బయట వాళ్ళు అయితే చెప్పట్లేదు. సో వీళ్ళు ఆ రేట్ చెప్తున్నారు, మేము అది చెప్తున్నాం అనమాట. బేరం ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం. ఏం రేట్ చెప్తున్నాం అంకుల్?
ఈ పదమూడున్నర చెప్తాడా, అవి కొన్ని పద్నాలుగున్నర చెప్తాడా, పన్నెర అట్లా వదులుతా ఉన్నాయి.
అవునా? వాళ్ళు అడిగిన రేట్ అదే పన్నెండు వేలు కట్ట, ట్వెల్వ్ థౌసండ్.
వాళ్ళు అడిగింది అంటే అది.
ఓకే, మీరు ఫైనల్ రేటు?
ఫైనల్ రేటు పదమూడున్నర చెప్పిన ఒక ఐదు వందలు అటు ఇటు.
అటు ఇటు ఇచ్చేస్తారు.
మనం చెప్పిన రేటు ఎవరు ఇరు కదా అట్ట.
అవునులే, బేరం ఉంటుంది. ఇవి తూకం లెక్కనేమివా?
ఈ ఆరు వందలు కట్ట అయితే.
ఆరు వందలు. ఇవి ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఈ మూడు నెలలు.
మూడు నెలల పిల్లలు. పాలు మర్చిపోయింటాయా?
పాలు మర్చిపోతాయి కొన్ని, కొన్ని తాగుతూ ఉంటాయి.
మర్చిపోయినావా? అవునులే, బాగానే ఉంటుందా ఇప్పుడు మేపుకోవడానికి?
మేత బెమ్మ మేస్తున్నాయి.
మేతలు బ్రహ్మాండంగా మేస్తున్నాయి. ఓకే, నీ పేరు చెప్పే అంకుల్ అంటే?
వెంకట సుబ్బయ్య.
ఓకే, ప్రతి వారం వస్తా అంటారు కదా.
ప్రతి వారం గూడూరు, పిగిలేరు, తిరుపతి.
ఓకే, పీలేరు అమ్మేస్తావు పెట్టుకో.
ఖాళీ చేసేయాలి పది అటు ఇటు.
అమ్మేస్తావు వారంలో మూడు రోజుల్లో. ఓకే, సరే సరే అంకుల్.
వారం అరవై డెబ్బై పిల్లలు తెచ్చి అమ్మేస్తా.
ఓకే, ప్రాబ్లం ఏం లేదు చిన్నపిల్లలు.
పార్టీ మన దగ్గర బాగా ఉంటారు కదా, దానివల్ల
అవునులే, మనం ఇచ్చే నమ్మకం బట్టి ఉంటుంది అంతే. క్వాలిటీ.
మన అబద్ధాలు చెప్పి తోలేము వాళ్ళకి, అప్పుడు తోలిస్తాము, నమ్ముకుంటేనే కదా తోలిస్తాము.
అవునులే,
సొత్తు బాగుండాలి, రేపు మళ్ళీ రావాలి మన కాడికి. అది మెయిన్, డబ్బు కాదు.
అట్లుంటేనేలే.
మనిషి వాడి చేతితో పట్టుకుని పోతే పది రూపాయలు సంపాదించుకుంటే వస్తాడు అట్లా.
అవును, సరే సరే అంకుల్, అయితే ఓకే బాయ్. ఓకేనా? ఏం రేట్ చెప్తున్నావు అనేది?
ఇది వచ్చి నాలుగు ముప్పై లైవ్. బేరం అయితే పన్నెండున్నర వెయ్యి చెప్తున్నా, పదకొండు వేలకి ఇచ్చేస్తున్నా.
అవునా?
ఆ, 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 పిల్ల
జత మీద పన్నెండున్నర వెయ్యి, పదకొండు వేలకి ఇచ్చేస్తున్నావు. అవునా? ఫైనల్ రేట్ అదేనా?
ఫైనల్ రేట్ అదే.
ఓకే, ఎన్ని తెచ్చినావు మొత్తము?
అరవై ఐదు తెచ్చిన, ఇంకా తొమ్మిది ఉన్నాయి.
ఇవి ఎన్ని నెలల పిల్లలు వస్తాయి?
ఇవా ఎనిమిది నెలలు, ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలలు ఉంటాయి. ఇవి తూకం ఎంత వస్తాయి అందాజుగా?
తూకం ఇరవై ఐదు లైవ్, ఇరవై ఆరు ఇరవై ఏడు అట్లా.
లైవ్. సో చూడండి, లైవ్ రేటు అంటే తూకం ఎంత ఉందో కూడా చెప్పారు. దాన్ని బట్టి ఆయన చెప్పిన రేటు కూడా క్యాలిక్యులేట్ కూడా వేసుకొని చూడండి, మీకు ఎంత వస్తుంది మీకు అర్థమవుతుంది. మీకు నచ్చినట్టయితే వచ్చి ఇక్కడ ఇక్కడే లైవ్ ముందరే ఉంటాడు ఎగ్జాక్ట్గా ఆపోజిట్. ప్రతి వారం మంచి పిల్లలు తెస్తా అంటారు అనమాట. తిరుపతి మార్కెట్లో పిల్లలంటే హైలైట్ ఇక్కడే. ఒకసారి చూసి నచ్చితే తీసుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేకుండా అన్నోళ్ళు అయితే ఇస్తా అంటారు అనమాట. పీలేరుకి వస్తారు, గూడూరుకి వస్తారు. సో ఎక్కడైనా సరే తిరుపతికి అయినా సరే వస్తా అంటారు అనమాట. ఇంటికాడ కూడా ఉంటాయి.
ఇళ్ళ కాడ కూడా ఉంటాయి.
ఓకే సరే అంకుల్. ఓకే, ఏం రేట్ చెప్తున్నావు అన్న ఇవి జత?
ఆ, ఓకే, thank you.
ఇవి జత ఇరవై మూడు వేలు. అవి అయితే ఆ పక్క ఓ నాలుగు ఐదు ఆరు పిల్లలు పద్దెనిమిది వేలు, పద్దెనిమిది అరవై అటు చెప్తున్నాము.
అవునా?
అవును, తూకాలతో నాలుగు వందలతో.
ఇవి తూకాలు లెక్కన ఏమైనా ఇస్తున్నావా? యాభై నాలుగు వందలు పెద్దవి.
ఈ ఇని చెట్టు ఒక ఏడు పిల్లలు పెద్దవి.
ఆ పక్కవి ఐదు వందలు పడుతుంది కేజీ.
అవి అయితే ఐదు వందలు పడతాయి. ఈ ఐదు వందల యాభై, ఐదు వందల యాభై.
ఇవి ఐదు వందల యాభై. ఇంకా చిన్నవి కొద్ది రేట్ ఎక్కువ.
మే ఇంకా కొంచెం పెద్ద పెద్ద ఉంటే పెద్ద రేటు. మేకపోతులు నాలుగు డెబ్బై, నాలుగు యాభై అట్లా చేస్తా ఉన్నాము.
అవునా?
అవును, చేస్తాను.
మీ పేరేనా?
నా పేరు విఘ్నయ్య.
విఘ్నయ్య. ప్రతి వారం వస్తుంటారు కదా, ఏ ఏ మార్కెట్కి వెళ్తారు?
ప్రతి వారం వస్తామండి. గూడూరు పోదాం,
ఇంత మళ్ళీ ఇది తిరుపతేనా?
తిరుపతి, పిగిలేరు, ఏడంటే
ఇంటికాడ కూడా ఉంటాయి కదా.
ఉంటాయి.
చూసారు కదా, పిల్లలు అయితే తెస్తా అంటారు ప్రతి వారము. చూడండి, నచ్చితే తీసుకోండి, మంచి మంచి పిల్లలు అయితే తెస్తా అంటారు. తిరుపతి మార్కెట్ లైవ్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో నడిమిద్దా ఉంటారు. ఓకేనా?